హలో అందరికీ, welcome back to Satwik sarees and vlogs. నేను మీ కృప అండి. ఇప్పుడు మీరు చూసిన కలెక్షన్ వచ్చేళ్ళకి viscose జార్జెట్సిల్వర్ బుటా శారీస్ అనమాట. చూడండి ఎంత క్లియర్గా ఉందో, బుటా కానీ వీవింగ్ కానీ ఏదైనా సిల్వర్ బుటా. ఇది అంతా కూడా థ్రెడ్ వర్క్ ఉంటుంది, సూపర్ ఉంటుందండి. ఇవి వచ్చేళ్ళకి 4 to 5 అనమాట. దీని ఫుల్ వీడియో వచ్చేసి మీకు కింద లింక్ ఇస్తున్నాను, లింక్ ఓపెన్ చేస్తే మీకు ఫుల్ వీడియో ఉంటుంది. దీంట్లో మీకు కావాల్సిన కలర్స్ కొన్నే ఉన్నాయి, ఆ కలర్స్ కూడా నేను చూపిస్తున్నాను మీకు. 4 to 5 అనమాట. అంటే దీనికి బ్లౌజ్ కానీ పల్లో కానీ ఏదో ఒకటి రాక, ఇప్పుడు బ్లౌజ్ ఉందనుకోండి, పల్లో లేకుండా వస్తుంది చీర. అది బ్లౌజ్ తీసేస్తే శారీ కొలతకి సరిపోదు కాబట్టి మనం 4 మీటర్స్లో పెట్టేసాము, 4 మీటర్ ఫుల్ బిట్లో పెట్టేసాము. ఇవి వచ్చేళ్ళకి లెహంగాలకి, లంగా ఓనీలకి, గాగ్రాలకి, లాంగ్ ఫ్రాక్స్కి దేనికైనా యూజ్ వస్తుంది. ఇదిగోండి ఇంత బ్లౌజ్ వచ్చింది. బ్లౌజ్ తీస్తే శారీ సరిపోదు కాబట్టి దీన్ని మనం ఇది లాంగ్ ఫ్రాక్ కింద 4 మీటర్స్ కింద పెట్టేసాము. లాంగ్ ఫ్రాక్ అయినా యూజ్ అవుతుంది అని చెప్పేసి. అదే పల్లో కూడా వస్తే శారీ అయిపోతుంది.